నానాటికి తీసుకట్టు నాగంబట్టు అన్న చందంగా ఉంది రాష్ట్రంలో మహిళల భద్రత. వయస్సుతో నిమిత్తం లేకుండా వారిపై దాడులు పెరిగిపోతున్నాయి. సమాజంలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని జనసేన నాయకులు, ప్రముఖ న్యాయవాదులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈరోజు విశాఖలో వాజీ న్యూస్తో మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న దాడులను ప్రతిఘటిస్తూ వాజీ ఛానల్ తలపెట్టిన మహిళా గర్జన చాలా స్ఫూర్తిదాయకంగా ఉందని, సమకాలీన సమాజంలో మహిళలపై దాడులకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. చట్టాలు మరింత కఠినతరం చేయాలని, శిక్షలు శీఘ్రంగా అమలు చేయాలని సూచించారు.
ఎన్ని మారినా, పాలకులు ఎంతమంది మారినా కూడా చట్టాల్లో నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు అమలు చేయకపోవడం వల్ల మరి ఏవైతే మాటలకు మాత్రమే పరిమితం అయిపోతూ ఆ ఇష్యూ జరిగినప్పుడు ఏదో ఒక పేపర్లోనో లేకపోతే ఒక క్యాండిల్ షోనో లేకపోతే ఒక రోడ్డు మీదకి వచ్చి ఒక నిరసన కార్యక్రమం చేయటంతో తప్పించి మరి నిజమైనటువంటి విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దృష్టి పెట్టే దిశగా ఏ ప్రభుత్వాలు చర్యలు కఠినంగా చేపట్టకపోవడం వల్ల ఈరోజు మరి ఇంకా కూడా రోజు రోజుకి కూడా ఆడపిల్లల విషయంలో అన్యాయం జరుగుతుందన్న విషయం నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న కలకత్తాకు సంబంధించినటువంటి లేడీ డాక్టర్ విషయంలో ఎంత అమానవీయంగా ప్రవర్తించారు, ఎంత కడుపు తరుక్కుపోయే విధంగా వాళ్ళు ప్రవర్తించారు అనేది ఒకసారి చూస్తే అర్థమవుతా ఉంది. అంటే మగవాళ్ళని అందరినీ అనట్లేదు కానీ చాలామంది మగవాళ్ళు మృగాల్లాగా తయారయ్యి ఆడవాళ్ళ జీవితాలను ఇట్లా నేలపాలు చేస్తుంటే ఏ ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవి ఇంకా ఇంకా పెచ్చిమీరిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇటు మీడియా కానివ్వండి, అటు మహిళలు కానివ్వండి, అటు ప్రభుత్వం కానివ్వండి, అటు పోలీస్ యంత్రాంగం కానివ్వండి, ఎటువంటి చర్యలు చేపట్టినా కూడా ప్రజల్లో మార్పు వచ్చే దిశగా కౌన్సిలింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మరి ఆ దిశగా చైతన్యవంతం చేస్తూ మరి పిల్లల్ని ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచే స్కూలింగ్ నుంచే పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూ సమాజంలో మార్పు తీసుకువచ్చే దిశగా ప్రయత్నం చేయాలని మరొక్కసారి కోరుకుంటూ మరి ఆడపిల్లల కలిగిన తల్లిదండ్రులందరికీ కూడా భరోసా కల్పించే క్రమంలో వాజీ టీవీ వాళ్ళు రేపు సెప్టెంబర్ 30వ తారీఖున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి క్షణం ఎక్కడో దగ్గర మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అది ముసలి వాళ్ళు లేదు, ముతక వాళ్ళు లేదు, పసికందులు లేదు, ఎవరిని వదలట్లేదు ఈ కామాంధులు. సో వాళ్ళకి అంటే మనం చెప్పుకోవాలంటే న్యాయ వ్యవస్థలోనే సరైన శిక్షలు లేవనేదే. ఎందుకంటే చట్టాల్లో మార్పు వస్తేనే వాళ్ళని బయటికి తీసుకొచ్చి కఠినంగా శిక్షలు ఎక్కడైతే నిర్మాణం చేస్తామో అప్పుడైతే ఇవి కట్టడవుతాయని గట్టిగా నమ్ముతున్నాం. చాలా రోజుల నుంచి మహిళలందరూ నినాదాలు ఇస్తున్నారు, ఎవరికి వాళ్ళ వాయిస్లు ఇస్తున్నారు. కానీ మన చట్టాల్లో మార్పు రావట్లేదు, శిక్షల్లో మార్పు రావట్లేదు. కానీ అఘాయిత్యాలు మాత్రం ఎక్కడికక్కడ కోకోళ్ళు అలా జరుగుతూనే ఉన్నాయి. వీటిని కట్టడి చేయాలంటే ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో మార్పు రావాలని ఒక మహిళా శక్తిగా విన్నవించుకుంటున్నాను. దయచేసి దీనికి సపోర్ట్ చేసి ఇలాంటి అఘాయిత్యాలు ఎక్కడా జరగకుండా రానున్న తరాలకైనా ఒక సేఫ్ జోన్ కల్పిస్తారని కోరుకుంటున్నామండి.
తరిమి కొడదాం, మహిళా జాతిని రక్షించుకుందాం. వాజీ ఛానల్ వాళ్ళు ఈ నెల 30వ తారీఖున మహిళా గర్జన పెట్టడం చాలా సంతోషంగా ఉంది. మహిళల్ని ఇంతమందిని ఒక చోట తీసుకొచ్చి మహిళల గురించి ఇంత గర్జన చేయడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఈ రోజుల్లో మనం ప్రతి ఒక్కళ్ళం చూస్తున్నాం మహిళలకి ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంత అగత్యాలు చేస్తున్నారు అన్నది చూస్తున్నాం. ఫస్ట్ ఏది మారాలంటే చట్టాలు మారాలి. చట్టాలు మారే విధంగా మీరు చేసే కార్యక్రమం కూడా పైదాకా వెళ్ళి చట్టాలు మార్చే విధంగా చేయాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. మహిళగా ఉండి నీకెందుకు అన్నదాని నుంచి ఆడపిల్లని అక్కడే డౌన్ చేస్తున్నారు. తల్లిదండ్రులు ఫస్ట్ డౌన్ చేస్తున్నారు. నీకెందుకు ఉద్యోగం, నీకెందుకు అంటారు. ఆడపిల్ల చదువుకోకూడదా? ఆడపిల్ల చదువుకుంటేనే వాళ్ళకి ఏదైనా ఎందులో అయినా సరే ధీటుగా ఉండి మాట్లాడగలరు, ఏదైనా సాధించే సత్తా అన్నది ఫస్ట్ తల్లిదండ్రులే నేర్పాలని చెప్పేసి ఒక మహిళగా, ఒక తల్లిగా నేను కోరుకుంటున్నాను.
మధ్యకాలంలో మహిళల మీద ఎన్ని ఆకృత్యాలు జరుగుతున్నాయో తెలుసు. అందులో మరీ పరాకాష్ఠగా కలకత్తాలో జరిగిన డాక్టర్పై ఉదంతం అన్నది చాలా మంది మనుషుల్ని కలిసివేసింది. అసలు ఆడపిల్లగా పుట్టడమే నేరమా ఘోరమా అనిపిస్తుంది. అలాంటి అంటే దేవుడు లాంటి ప్రతిరూపం డాక్టరు దేవుడికి ప్రతిరూపం అంట. అలాంటి ఆమె మీద అంత అకృత్యం, ఎంత విశృంఖలంగా, అంటే పశువులు కూడా ఎంతో అంత విజ్ఞతతో ఆలోచిస్తాయేమో నాకు అనిపిస్తుంది. ఆ ఇన్సిడెంట్ విన్నాక చూశాక దాని మీద యాజ్ అన్ అడ్వకేట్గా, సోషల్ యాక్టివిస్ట్గా చాలా యాక్టివిటీస్ చేశాము. అలాగే ఈ యాక్టివిటీని పురస్కరించుకుని సెప్టెంబర్ 30ని వాజీ మీడియా ఛానల్ వారు విజయనగరం కోట దగ్గర మా ఈ దీని మీద మహిళల అవేర్నెస్ కోసం, ఆ సంఘటనని వెలుగెత్తు చాటడం కోసం, ఆ మహిళకి, ఇలాంటి మహిళలకు న్యాయం జరగడం కోసం ఒక వినూత్నమైన ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు. తప్పనిసరిగా దానికి మీరందరూ కూడా సహకరిస్తారని, మద్దతు ఇస్తారని, ప్రతి మహిళ కూడా ఇందులో తమ భాగస్వామ్యాన్ని నిరూపించుకుని తమ వాయిస్ని, గళాన్ని వినిపిస్తారని కోరుకుంటూ thank you so much.